చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా తెలంగాణ ప్రజలకు ఒక ముఖ్య సమాచారం. ఆనాటి పోరాటానికి ఎర్రజెండా అవసరమైనది. నేటి ప్రజాస్వామ్య హక్కులకు నీలిజెండా డే ప్రజలకు అండా అయ్యింది అని తెలంగాణ ఉద్యమ వేదిక రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ రామన్న మాదిగ అన్నారు. నేటి ప్రభుత్వ భూములు కులం ఏదైనా సరే నిరుపేద ప్రతి కుటుంబానికి అందే విధంగా హైడ్రా పనిచేయాలి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ భూమిని కాపాడే బాధ్యత ప్రతి MROకు ఉంటుంది. గతంలో VROలు లంచాలకు బానిసలై దోపిడీదారులకు ప్రభుత్వ భూములను కట్టబెట్టిన నారు నేటి ప్రభుత్వం తలపెట్టిన హైడ్రా మంచి పనులు చేస్తూ దాని ప్రభుత్వాన్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కులం సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మాత్రం హీనంగా అవుతుందని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మరి ప్రజా సంఘాలు, అదేవిధంగా ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మరి మన యొక్క నిర్వాహకులు కార్యక్రమాన్ని నిర్వహించినందుకు సంతోషం వ్యక్తం చేస్తూ రానున్న రోజులలో జయంతి వర్ధంతే కాకుండా చాకలి ఐలమ్మ వారసత్వాన్ని పుణుపుచ్చుకునే విధంగా మనం బుక్లెట్లు తయారు చేసుకొని వారసత్వాన్ని నిలబెట్టుకోవాలి అని చెప్పి పేరు పేరున మరి ప్రతి ఒక్కరు కూడా వారికి నియోజకవర్గ ప్రజలకు, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా తెలంగాణ ప్రజలకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
సంగారెడ్డి భూగర్భ జలవనరులు.
జై భీమ్.
జై భీమ్.
వర్ధిల్లాలి చాకలి ఐలమ్మ వారసత్వం, వర్ధిల్లాలి చాకలి ఐలమ్మ వారసత్వం, వర్ధిల్లాలి చాకలి ఐలమ్మ పోరాటం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
సాధిస్తాం ఐలమ్మ గారి ఆశయాలను, సాధిస్తాం ఐలమ్మ గారి ఆశయాలను.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
ఇప్పుడు రాములన్న చెప్పినట్టు మన ఒక కుల సంఘాల గురించి, మన ఐలమ్మ గురించి కానీ, ఈ జంగం పాపనాయుడు గురించి కానీ, ఇటువంటి కొమరం భీం గురించి కానీ చాలా మంచిగా వివరంగా చెప్పారు అన్నగారు. హైడ్రా గురించి చాలా క్లుప్తంగా చెప్పిండ్రు. ఇదే గరీబుల ఇల్లు కాకుండా హైడ్రా కూల్చడము, ప్రతి నాయకులు ఆక్రమించిన గవర్నమెంట్ భూములన్నీ అవి స్వాధీనం చేసుకొని ఇండ్లు లేని వాళ్ళకి కానీ చాలా గరీబ్ కుటుంబాలు చాలా ఉన్నాయండి. ఈ పొద్దు రేపు వరదలు వచ్చి ఎన్ని కుటుంబాలు పూనాశనంగా పట్టించుకున్న ఇది లేకుండా పోయింది. అటువంటి వాళ్ళకి ఇల్లు నిర్మించి ఇస్తే చాలా బాగుంటుందని ఈ గవర్నమెంట్ చేసే హైడ్రా కరెక్ట్గా చేస్తుంది గవర్నమెంట్. కానీ కాకపోతే ఏంటంటే గరీబుల ఇండ్లు కట్టుకునే ఇండ్లు కూల్చే కంటే గవర్నమెంట్ లీడర్లు అపహరించిన సొత్తు దొంగిలించుకొని ఆ సొత్తును మళ్ళీ గవర్నమెంట్ కింద తీసుకొని మనల్ని మనకు అప్పగిస్తే ఎంత బాగుంటుందో రామన్న మాటలు వివరంగా చెప్పిండ్రు. ఆయనతో పాటు మా కుల సంఘాలన్నీ ఎప్పటికీ కానీ డప్పు రామన్న వెంబడి ఉంటామని మన సభాముఖంగా తెలియజేస్తున్నాను. మా ఐలమ్మ స్ఫూర్తిని తీసుకొని ఆయన వివరంగా చెప్పిండ్రు. ఆయనకు సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.
ఈరోజు చాకలి ఐలమ్మ నాటి దొరల ఆగడాల మీద, భూస్వాముల ఆగడాల మీద పెత్తందారీ వ్యవస్థను జీర్ణించుకోలేని పరిస్థితిలో చాకలి ఐలమ్మ పోరాటం మరి యావత్ తెలంగాణ ప్రజాస్వామ్యం ఒక్కసారి గమనించాల్సిన అవసరం ఉన్నది. వ్యక్తిగతం కోసమో స్వలాభాల కోసమో పోరాటం నిర్వహించలేదు. ఆ రోజు ఆ వ్యవస్థ ఆ విధంగా ఉన్నది. ఇప్పటికి కూడా నల్గొండ, ఖమ్మం, వరంగల్ ప్రాంతంలో అలాంటి వ్యవస్థ కొనసాగుతూ ఉంటుంది. కానీ ఈరోజు పరిగిలో చాకలి ఐలమ్మ విగ్రహ స్థాపన కమిటీ మా యొక్క కమిటీ నాయకులు నిర్వహించినటువంటి కార్యక్రమానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే మహనీయులను కొలుచుకోవడం మనది దైవం, మనకు ఒక లక్ష్యం. తప్పకుండా ఇలాంటి మహనీయులను కొలుచుకోవాల్సిన అవసరం ఉన్నది. లేకపోతే రానున్న తరంలో, రానున్న రోజుల్లో యువత తప్పుదోవలకు వెళ్ళిపోతూ ఉన్నది. కాబట్టి మహనీయుల చరిత్ర అనేది మనం తెలంగాణ ఉద్యమ వేదిక ఆధ్వర్యంలో మనం మహనీయుల చరిత్రను మరి చాకలి ఐలమ్మ, కొమరం భీం, దొడ్డి కొమరయ్య, మరి పండుగల సాయన్న, చాలామంది ఉద్యమకారుల యొక్క చరిత్రను రేపు మేము దొడ్డి కొమరయ్య సినిమాలో దాన్ని తీయబోతా ఉన్నాం. ఎందుకంటే వీళ్ళు చేసిన పోరాటం రేపటి చరిత్రలో ఉండాలని చెప్పి మేము ఆలోచిస్తాం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పటిష్టాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకున్నది హైడ్రా. ఆ హైడ్రా మీద నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. హైడ్రా అనేది ఆ రోజు పెత్తందారీ వ్యవస్థ నిలబడలేని పరిస్థితిలో పెత్తందారీ వ్యవస్థ భూస్వాములకు అండగా నిలబడిన పరిస్థితిలో నాటి ప్రభుత్వాలు భూస్వాముల వైపు నిలబడితే పోరాటం, సాయుధ పోరాటాలు లేని పరిస్థితిలో ఉన్నాయి. కాబట్టి పక్కోనికి అన్యాయం జరిగితే కూడా పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నాం. తమ్మునికి అన్యాయం జరిగినా అన్న పట్టించుకోడు, అన్నకు అన్యాయం జరిగినా తమ్ముడు పట్టించుకోడు. అంటే ఇదంతా గులాంగిరి వ్యవస్థ కొనసాగుతున్నది. ఈరోజు గులాంగిరి వ్యవస్థ అట్లే పండుగల సాయనను కూడా ఆ గులాంగిరి వ్యవస్థనే, అది గులాంగిరి వ్యవస్థ మరి అంటే పెత్తందారికి గులాంగిరి వ్యవస్థనే పండుగల సాయనను చంపింది. మరి అదేవిధంగా రంగారెడ్డి జిల్లాలో వ్యవస్థ నిలబడలేదు, న్యాయ పోరాటాలు నిలబడలేవు. ఎందుకంటే ఇక్కడ ఒక బానిసత్వం ఉన్నది. ఆ బానిసత్వమే అది ఆ బానిసత్వం కట్టలు తెంపుకున్న రోజు ఖచ్చితంగా మరి అంతా కూడా న్యాయం జరుగుతుంది. రంగారెడ్డి జిల్లాలో వేల ఎకరాల ప్రభుత్వ భూములను ఆధీనంలో మరి ఉన్నత వర్గాల ఆధీనంలో ఉన్నది. హైడ్రాకు ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, పేదల ఇండ్లు కూల్చే కంటే ఈ ప్రభుత్వ భూములను కబ్జా చేసిన వారి మీద ప్రయత్నం చేయండి, వారి మీద భూమి తీసుకోండి. నేను 73 సర్వే నెంబర్ దిర్సంపల్లిలో మరి 445 ఎకరాల 9 గుంటల భూమి ఉన్నది. ఆ భూమిని కాపాడడం కోసం 14 రోజులు ఇదే జైల్లోన నేను ఉన్నాను. అంటే ఆ భూమి యొక్క విధానం అర్థమైతే రేపు భవిష్యత్తులో భూమి లేనటువంటి పేదలందరూ కూడా ఆ రోజు ఏ వ్యవస్థ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు పాలకులు, కానీ అది ఎవరైనా ఉండొచ్చు, కానీ అన్యాయం అన్యాయమే. ప్రభుత్వం ఈరోజు చేస్తున్నటువంటి న్యాయ పోరాటం హైడ్రాకు మేము పూర్తి మద్దతు ఉంటాం. మరి హైడ్రా కూడా ఎట్లా చేయాలంటే మా ప్రజలకు, పేదలకు, భూమి లేని వాళ్లకు భూమి పంచే విధంగా ఉండాలి హైడ్రా కూడా. మనం ఏదో చేస్తే మీ రాజకీయ కోణంలో అంటే మాత్రం మేము సపోర్ట్ చేయం, దాన్ని వ్యతిరేకిస్తాం. కానీ తప్పనిసరిగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి మేము అండగా ఉంటాం. మరి అదేవిధంగా ఇంకెవరైనా సరే స్వచ్ఛందంగా గవర్నమెంట్ భూములను కబ్జా చేసినటువంటి ఎంప్లాయీస్ కానీ, తర్వాత భూస్వాములు కానీ, ఇలాంటి వాళ్ళందరూ కూడా భూములు స్వచ్ఛందంగా ఇడిచిపెట్టాలని చెప్పి చాకలి ఐలమ్మ వారసుడుగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది అన్యాయమే అని మీకు కళ్ళ ముందు తెలుసు, కానీ విడిచిపెట్టండి, అది బాగుంటుంది. లేకపోతే హైడ్రానే మరి తప్పనిసరిగా అక్కడికి వచ్చి నిర్ణయం తీసుకుంటున్నదని చెప్పి ఈరోజు అంటూ మరి చాకలి ఐలమ్మ పోరాటం చిన్నది కాదు. ఇక్కడ అంజి ఉన్నాడు, మా బ్రదర్ ఉన్నారు, అక్క వాళ్ళు ఉన్నారు. ఈ పరిగి ప్రాంతంలో ఒక ఆలోచన చేయండి, అందరినీ కూడా కలుపుకొని ముందుకెళ్తూ వీళ్ళ యొక్క చరిత్రను ముందుకు తీసుకుపోండి. ఒక పక్కనే మనకు చరిత్ర లేదు, వీళ్ళ చరిత్ర చెప్పుకునికే కూడా లేదు, లేకుండా చేద్దాం అనుకున్న రోజు సుదర్శనం విగ్రహం మనం అక్కడ పెట్టినాం. తర్వాత 2001లో ఆ రోజు నేను జైలు కూడా పోయినా అయినా భయపడకుండా విగ్రహం పెట్టినాం. ఈరోజు ఈ ప్రాంతం అంతా కూడా మహనీయులను కొలుచుకునేటటువంటి ప్రాంతం అయింది. రేపటి భవిష్యత్ అంతా కూడా ఈ విధంగా చూస్తుంది. ఈరోజు కొంతమంది కొన్ని విధాలు అనుకుంటుండొచ్చు, కానీ